యేసు ప్రభు లేని కుటుంబము సమాధానం లేదు. ఎందుకంటే వాక్యం చెప్పింది, నేనే సమాధానానికి అధిపతి. దేనికి స్తోత్రం. అయితే మరి యేసు ప్రభు నీకిస్తానన్న సమాధానం, నీకిస్తానన్న ఐశ్వర్యం, దానికి ఒక కండిషన్ పెట్టాడు. ఒక కండిషన్ ఉంది. దేవుడు ఏమిచ్చినా దాని వెనక ఒక కండిషన్ ఉంటుంది. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకుందాం. ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతన్ని ఘనపరచును. దేవునికి స్తోత్రం. నీకు ఘనత కావాలంటే, దేవుడిచ్చిన ఘనత నీకు కావాలంటే నువ్వు ఎవరిని ఏం చేయాలి? క్రీస్తుని వెంబడించుదువు కాక. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యం వింటున్నాము. వెంబడించడం అంటే ఏమిటి అర్థం? వెంబడించడం అంటే ఏమిటి? కాపరి ఉన్నారు, కాపరి వెనక గొర్రెలు వెళ్తున్నాయి. ఆ గొర్రెలు ఏం చేస్తాయి? కాపరి వెనక వెళ్తాయి. వెంబడించడం అంటే అంతే కదా. గొర్రెలు సమృద్ధిగా ఉన్నాయంటే ఆ కాపరిని బట్టి. దేవునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు రండి నా వెనక రండి అని చెప్పి కాపరి వెళ్ళిపోతున్నాడు, కానీ గొర్రెలు అక్కడే ఉంటున్నాయి. ఎందుకు? కాపరిని వెంబడిస్తే వాడికి సమృద్ధి ఉంటుంది, సంతోషం ఉంది, కాపరి ఉన్నాడనే ధైర్యం ఉంది. కానీ గొర్రెలు అక్కడే ఉండిపోయి కాపరి వెళ్ళిపోతున్నాడు. గొర్రెలు అక్కడే ఉన్నాయి. ఈ గొర్రెలు ఇక్కడ ఉండి ఏడుస్తున్నాయి, ప్రభా నా కుటుంబంలో సంతోషం లేదు, ప్రభా నేను చాలా దుఃఖంలో ఉన్నాను, ప్రభా నేను చాలా అవమానంలో ఉన్నాను, ప్రభా నాకేమీ దొరకలేదు, ప్రభా నా బిడ్డలు దారి తప్పారు, ప్రభా నా భర్త దారి తప్పాడు, ప్రభా నీ సన్నిధికి వస్తున్నాను కానీ ప్రభా నాకేం ప్రయోజనం అవ్వట్లేదు ప్రభా. కాపరి స్వరం వినడం అంటే ఆయన చెప్పింది కూర్చుని వినడం కాదు, ఆయన వెంబడించడమే. దేవునికి స్తోత్రం. అలా వెంబడిస్తున్నప్పుడు గొర్రెలు చూస్తూ ఉంటే ఒక గొర్రె కుంటుతూ ఉంటుంది. నడిచి నడిచి పాదాలు నొప్పొచ్చి, నువ్వు దేవుని కొరకు నడిచి నడిచి ఏం నష్టపోయావా? నీ ఆరోగ్యం నష్టమైందా? నువ్వు డబ్బులు నష్టపోయావా? దేవుని దేవుని మాట విని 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 నువ్వు ఏం నష్టపోయావు? వాక్యానికి విరుద్ధంగా నీ జీవితం ఉంటే అది దేవుని తప్పు ఎలా అవుతుంది? దేవుని మాట నువ్వు వినకుండా, దేవుని నువ్వు వెంబడించకుండా, నువ్వు ఉన్న కాడ ఉండి నువ్వు దేవుని మాట విన్నానని చెబుతూ ఆయనను వెంబడించకుండా నీ జీవితం పాడైపోతూ ఉంటే, నీ కుటుంబం పాడైపోతూ ఉంటే ఎవరు బాధ్యులు? దేవుని బాధ్యులు చేస్తామా మనం? లేదు ప్రియ సహోదరి. దేవుడు నిన్ను దీవించడానికి, సంతోషపరచడానికి, నీకు మహిమ ఇవ్వడానికి దేవుడు ఈ లోకానికి దిగొచ్చారు. యేసు ప్రభు రావడానికి కారణం ఏంటి? ఎందుకు మరణించాలి? ఎందుకు అవమానించబడాలి? ఎందుకు కొరడా దెబ్బలు తినాలి? నీకోసమే, నా కోసమే. కానీ దేవుడు చేసినది అంతా నువ్వు దేవుని చెప్పింది ఏది చేయకపోవడమే నువ్వు నష్టపోతున్నావు. దేవుడు బాధ్యుని చేయడం ఇది భావ్యం కాదు. నీ కుటుంబము ఈరోజు సమస్యలో మునిగిపోవడం దేవుడు బాధ్యం చేయకండి. నువ్వు సమస్యలో మునిగిపోవడం, కన్నిట్లో మునిగిపోవడం చూసి నువ్వు దేవుని బాధ్యులు చేయకండి దయచేసి. దావీదుని చూసినప్పుడు ఎంత సంతోషముతో ప్రార్థిస్తున్నాడు. నాకేమైనా కావాలని అడిగాడా దావీదు? ఏం అడగలేదు. దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ ఆయన వెంబడించాడండి. తండ్రి గొర్రెలు కాయడాన్ని పంపిస్తున్నప్పుడు వెళ్ళిపోయాడు అక్కడికి. సింహం వస్తున్నప్పుడు ధైర్యంగా పోరాడాడు. ఎందుకో తెలుసా? దేవుడు నాతో ఉన్నాడు, నా సమస్యను ఆయన తీర్చగలడని పోరాటంతో సింహాన్ని కూడా చంపేశాడు, ఎలుగుబంటిని కూడా చంపేశాడు. తను ఉన్న ఒంటరితనాన్ని కూడా దాన్ని ఎలా మార్చుకున్నాడు? ఆనందముతో దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ వాయిద్యాలు వాయిస్తూ మార్చుకున్నాడే. కానీ ఇదిగో నాకు ఇంట్లో విలువ లేదు, నా అన్న నాకు విలువ ఇవ్వలేదు, నన్ను ఎవరు పట్టించుకోరు, మా అమ్మ నన్ను ఇంట్లోంచి ఆ గొర్రెల వెనక పంపించేసింది అని దిగులు పడుతూ అడవులో ఉండి ఏడుస్తూ కూర్చున్నాడా? ఆయన ఆనందంతో సంతోషంతో దేవుణ్ణి సేవిస్తూ మహింపరుస్తూ ఆయన ఉన్నాడు కాబట్టి దేవుడు దావీదుని హెచ్చించాడు. ఈ రోజుకి అందరికీ ఆశ, నేను టీచర్ జాబ్ కొట్టేసేయాలి, అందరికీ ఉంటుంది ఆశ ఉండదా? మరి కొంతమంది ఎందుకు state first, state second, state third ఎందుకు వస్తారు? ఎందుకు వస్తారు? అందరికీ కోరిక ఉండదా, నేను టీచర్ జాబ్ కొట్టాలి, నేను మంచి ఉద్యోగం సంపాదించాలి, అందరికీ ఆశ ఉండదా? ఆశ లేకుండా ఎగ్జామ్ రాస్తారా? ఆశ ఉంది, కానీ దాని వెనక ప్రయాస ఉందా? దాని వెనక కష్టం ఉందా? స్టేట్లో ఐదో ర్యాంక్ ఎలా వచ్చింది? ఎట్లా వచ్చింది చెప్పు? సంవత్సరం ఉంది దాని వెనక కష్టం. ఓ క్రైస్తవుడా, నువ్వు దేవుని కొరకు ఏం శ్రమపడ్డావు?
చెప్పు. చర్చిలోకి వచ్చి కునుపాట్లు తీస్తే దేవుడు నీకు దీవెనిస్తాడా? దీవెన, ఆశీర్వాదం. ఇక్కడ నుండి సేవకులు నువ్వు దీవించబడుగాక, దీవించబడుగాక నేను వంద సార్లు చెప్పినా నీకు దీవెన రాదమ్మా. నీకు ఐశ్వర్యం వచ్చును గాక, ఘనత వచ్చును గాక, నీకు స్వస్థత వచ్చును గాక అని నేను చెప్పినంత మాత్రం మీకు రాదు. నీవు దానికోసం ప్రయాసపడాలి. దావీదు ఒంటరిగా కష్టపడ్డాడు. దేవుడు తనను చూశాడు. దేవుడు వెతుక్కుంటూ వచ్చాడు. మోషే దగ్గరికి దేవుడు వెతుక్కుంటూ వచ్చాడు. నీ ఇంటికి కూడా వెతుక్కుంటూ వస్తాడు తల్లి, వస్తాడు. నిన్ను ఓదార్చడానికి, నీ కన్నీళ్ళు తొడవడానికి, నీ కష్టాలు తీయడానికి దేవుడు వస్తాడు. ఎందుకో తెలుసా? నువ్వు దేవుని బిడ్డవు. నీ ఇంటికి రాకపోతే ఎవరింటికి వస్తాడు? నీ దగ్గరికి రాకపోతే ఎవరి దగ్గరికి వస్తాడు? తన నామమందు ప్రార్థన చేయవారందరికీ ఆయన జవాబిస్తాడు. ఇచ్చేటప్పుడు నీకు యోగ్యత ఉందా? దావీదు దగ్గరికి వస్తున్న సమూయేలు అభిషేకంతో వచ్చాడు. కానీ ఆ సమయంలో దావీదు చిన్న కుర్రాడు కదా, ఏ గూటీలో ఆడుకుంటూ ఉన్నాడనుకో, ఏమవుతుడు? ఆ తల్లిని తిడుతూ తండ్రిని తిడుతూ ఆ మందను కాయకుండా చిల్లరబల్లరగా తిరిగితే అభిషేకం దొరికినా? సంఘం నిన్ను అభిషేకిస్తే అభిషేక్తుడు అవు, దేవుడు అభిషేకించాలి నిన్ను. దావీదు కోసం అభిషేకం ఎదురు చూస్తానికి కారణం ఏంటో తెలుసా? దావీదు కష్టపడ్డాడు, తండ్రి మాట జవదాటలేదు, కష్టపడ్డాడు. అడవిలో ఒంటరిగా, ఒంటరితనంలో మిగిలిపోయాడు. సింహాలతో పోరాడు, ఎలుకబంటులో పోరాడు. అంత చిన్న పిల్లవాడికి అంత గుండె ధైర్యం ఎలా వచ్చింది? చూస్తే ఆశ్చర్యపోతుంది దావీదు జీవితం. కానీ దావీదుకి ఒక్కటే కనిపిస్తుంది అందరికీ, ఆ బత్షెబతో పాపమే కనిపిస్తుంది. దావీదు చూస్తే అదే చెప్తారు, ఆ బత్షెబతో పాపం చేశాడుగా, బత్షెబతో పాపం చేశాడుగా. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? దావీదు ఆ ఊరియా విషయంలో తప్ప అతడు నీతిమంతుడై బ్రతికాడు. ఇంత నీతివంతమైన జీవితము దావీదుకి ఎలా దొరికిందంటే దావీదు దేవుని సన్నిధిని ప్రేమించడం ద్వారా వచ్చింది. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధి చుట్టూ ప్రదక్షిణ చేశాడు. ప్రదక్షిణ చేయడం అంటే పది ప్రదక్షిణ చేసి వెళ్ళిపోవడం కాదు, తను మనస్సు ఆ బలిపీఠం మీద కేంద్రీకరించడం. దేవునికి స్తోత్రం. అయితే ప్రియ సహోదరి, ఈరోజు నిన్ను దీవించడానికి, నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు పరలోకంలోంచి దిగి వచ్చాడే. మరి నువ్వెందుకు ఆ దీవెన ఆశీర్వాదం పొందుకునే అర్హత కోల్పోతున్నావు?